కృష్ణనామమందరికీ పరమ పావనం. ఆ నామం విలువ తెలుసుకొనుట మానవ ధర్మం. ఆ నామం విలువ తెలుసుకొనుట మానవ ధర్మం. ఆ నామం విలువ తెలుసుకొనుట మానవ ధర్మం. అంతటి మహనీయులే స్మరణ చేయగా మనమెంతటి వారము మరచియుండగా. కృష్ణనామమందరికీ పరమ పావనం. కృష్ణనామమందరికీ ఆ నామం విలువ తెలుసుకొనుట మానవ ధర్మం. ఆ నామం విలువ తెలుసుకొనుట మానవ ధర్మం. యోగేశ్వర భగవానునికి జై, గీతామాతకి జై.
संग संग चलो बढ़ते रहो, योग सभी करते रहो, योगा ही जीवन का एक आधार है।
ఈ విధంగా భగవంతుని యొక్క జన్మ గురించి భగవద్గీతలో చెప్పాడు మనకి. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. యదా యదా హి ధర్మస్య, లోకంలో ఏది నడవాలన్నా, యదా యదా హి ధర్మం అంటే ఏది నడవాలన్నా ఏది ఉండాలన్నా ఒక నియమం ఉంటుంది, ఒక ధర్మం ఉంటుంది. సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, పంచభూతములు, గ్రహాలు, ఈ సృష్టి, కాలము, ఇదంతా ఒక ధర్మ ప్రకారంగా నడుస్తుంది. దీనికి ఒక నియంత ఉన్నాడు, ఈశ్వరుడు ఉన్నాడు, పరమేశ్వరుడు ఉన్నాడు, యజమాని ఉన్నాడు.
కానీ కనబడడు. ఎందుకంటే కనబడితే మనం బతకనివ్వం. గాలి ఉంది, కనబడదు, కానీ గాలి లేకుంటే మనం బతకం. ఆకాశం ఉంది, కనబడదు, కానీ శబ్దాలు మనకి వినబడవు అది లేకుంటే. అట్లనే ఆత్మ ఉంది, కానీ ఆత్మ మన కంటి కనబడదు, కానీ అది లేకుంటే మన జీవనమే లేదు. మరి ఇప్పుడు భగవంతుడు ఉన్నాడంటామా లేడంటామా? అంటే కనబడనంత మాత్రాన లేడు అనడానికి వీలు లేదు. అంటే ఆ పరమాత్మ ఈ సృష్టిని సృష్టింపజేసినటువంటి యొక్క ఈశ్వర స్వరూపం ఎప్పటికీ ఉంది అనేది ఒక వేదం శబ్దం అని చెప్తుందన్నమాట. ఏకం సత్, పరమాత్మ ఒకటి ఏమన్నది ఉన్నది. ఈ లోకంలో నువ్వున్నావు, నువ్వున్నావు అంటే పరమాత్మ ఉన్నాడు. నేనున్నాను, నేనున్నానంటే మా తండ్రి ఉన్నట్టే. నా ఉనికికి కారణం ఎవరు? మా తండ్రి. నేను సన్ అంటే కొడుకుగా నేనున్నానంటే నేను చెప్పవలసిన అవసరం లేదు. నేను ఉన్నాను అంటేనే నా ఉనికి కారణం ఎవరు? మా తండ్రి ఉన్నట్టే. అంటే ఈ జగత్తు ఉంది, జగదస్తి, జగత్తు ఉంది అంటే జగత్తు పుట్టింపడానికి మూల కారణమైన వస్తువు ఒకటి ఉండి ఉండాలి. అదే పరమేశ్వరుడు, అదే భగవంతుడు. నువ్వే పేరన పెట్టుకో. ఏకం సత్ విప్రా బహుదా వదంతి. ఋషులు మహాత్ములు ఆ అఖండమైనటువంటి అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పథం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః అన్నారన్నమాట. అంటే ఏమన్నారు? ఆ పరమాత్మ అఖండ మండలాకారంగా వ్యాపించి ఉన్నాడు. ఇక్కడ అక్కడ ఇప్పుడు అప్పుడు అనేది కాకుండా ఈ సమస్త సృష్టిలో ఉన్నటువంటి అన్ని తత్వాలు వ్యాపించినటువంటి తత్వమే పరమాత్మ తత్వం. అది నడిపిస్తుంది ఎప్పటికీ, నడిపిస్తుంది ఎప్పటికీ, జీర్ణింపజేసుకుంటుంది అందరినీ, అందరినీ పుట్టింపజేస్తుంది, పోషింపజేస్తుంది, అందరినీ తనలోకి ఆస్వాదింపజేస్తుంది అన్నమాట. అదే ఏకమైనటువంటి పరమాత్మ తత్వము. దాన్నే ఏమంటారంటే ఆ కృష్ణ తత్వము అంటారన్నమాట. అందుకనే కృష్ణుడు సాక్షాత్ భగవంతుడే అని ఎవరన్నారు? సాక్షాత్ వ్యాసుడే అన్నాడు. ఏమని? కృష్ణస్థ భగవాన్ స్వయం. ఎందుకంటే ఈ సృష్టిలో ఎవడు నేను భగవంతుణ్ణి పరమాత్మ తప్ప రెండవది లేదు అని చెప్పిన వారు ఎవరు లేరన్నమాట. అందరూ అన్ని మతాలు కూడా ప్రభువు అని ఒకరు చెప్పారు, మా తండ్రి అని ఒకరు చెప్పారు, మా ఏ అని చెప్పారు. కానీ సాక్షాత్ కృష్ణుడే అహం సర్వస్య ప్రభవ మత్త సర్వం ప్రవర్తతే బీజం మాం సర్వభూతానాం, అన్నింటికి మొదలు నేనే, అంతటా వ్యాపించున్నది నేనే, అందరిలో ఉన్నది నేనే, సర్వము నేననేటువంటి పరమాత్మ వస్తువును నేనే అని చెప్పాడనమాట. అటువంటి నేనైనటువంటి పరమాత్మ వస్తువు ఎక్కడ ఉంది అంటే అందరిలో ఉన్న నేను నేనే. కానీ మనం అనుకున్న నేను కాదు. రామునిలో ఉన్న నేను వేరు, రావణాసులో ఉన్న నేను వేరు.
ఆ రాముడు అనే నేను వేరు, రావణాసులో ఉన్న నేను వేరన్నమాట. ఆ రావణాసులో ఉన్న నేను ఏమంటుందంటే ఈ లౌకిక సంపదలన్నీ కలుపుకొని చెప్పుకుంటుంది. ఈ రాముడిలో ఉన్న నేను ఏమంటుందంటే ఈ సమస్తమైనటువంటి వ్యాపించినట్టు పరమాత్మ ఏదో దానితో తాదాత్మ్యం చెంది ఆత్మను నేనని చెప్పుకుంటాడనమాట. ఇక్కడ నుంచి దైవీ సంపద వస్తుంది, ఇక్కడ నుంచి రాక్షస సంపద వస్తుంది అన్నమాట. కనుక ఎక్కడైతే ఈ జీవులకు విరుద్ధంగా నడిపించేటువంటి యొక్క అధర్మం ఉందో, ఎక్కడ మానవ మనుగడ, కాలము, సృష్టి ఇవి ఒక ధర్మ పద్ధతి ప్రకారంగా చేయబడ్డవి, వీటికి విఘాతం ఎక్కడ కలుగుతుందో, ఎక్కడ నష్టం కలుగుతుందో అక్కడ నేను తప్పకుండా సృజించుకుంటానంటాడు పరమాత్మ. ఏమన్నాడు? నన్ను నేనే సృష్టించుకుంటాను. అటువంటి సృష్టించుకునేటువంటి పరమాత్మ ఎక్కడ పుట్టాడు? ఇక్కడ 8వ గర్భంలో. ఎందుకంటే అష్టమ గర్భం 8 అన్నాడనమాట. 8లో ఎన్ని సున్నాలు ఉంటాయి? ఎన్ని ఉంటాయి సున్నాలు? 8లో 2 ఉంటాయి. పైన ఒక సున్నా, కింద ఒక సున్నా. పైన పరమాత్మ సున్నా, కింద ఒకటి జీవుని సున్నా అన్నమాట. ఈ రెండు సున్నాలు కలిపితే ఏమైంది మనకి? 8. అంటే భూమి రాపో నలో వాయు కం మనో బుద్ధిరేవచ అహంకార ఇతి యమ్మే భిన్న ప్రకృతి అష్టద. 8 తత్వాల ప్రకృతి కలిస్తేనే సృష్టి అన్నమాట. ఆ సృష్టిని నడిపించేటువంటి వాడు పరమాత్మ. కనుక 8 అనేటువంటిది ప్రకృతిని నడిపిస్తూ మాయ అనేటువంటి ప్రకృతి తన ఆధీనంలో పెట్టుకుని పుట్టినటువంటి వాడు పరమాత్మ. కనుకనే అటువంటి ధర్మ అవతార మూర్తి అయినటువంటి విశేషంగా తన లీలామానుష విగ్రహాన్ని, అంటే రాముని వలె ధర్మాన్ని ఆచరించవచ్చు, కానీ కృష్ణుని వలె మనం చేయలేము. ఎందుకంటే కృష్ణుడు లీలామానుష విగ్రహుడు, శరీరాన్ని పట్టుకుంటాడు, శరీరంలో ఉంటాడు, కానీ తాను శరీరం కాను అనేటువంటి బ్రహ్మనిష్టాగరిష్టైనటువంటి పరమాత్మ స్వరూపుడు. ఒక జనక చక్రవర్తి కృష్ణుడేనట, నిరంతరంగా పరమాత్మ స్వరూప జ్ఞప్తిలో ఉండేటువంటి వాడు. అటువంటి వారి యొక్క జన్మ ఏమిటి అంటాడు అర్జునుడు. జన్మ కర్మ చ మే దివ్యం ఏవం యో వేత్తి తత్వతః. జన్మ కర్మ చ మే దివ్యం. దివి అంటే స్వర్గం. దివి అంటే ఏమిటి? స్వర్గం. అంటే నీ లోపల నుంచి వచ్చేటువంటి యొక్క దివ్య ఆనందం ఏదైతుందో దాన్ని ఏమంటారు? దివి అంటారన్నమాట. అదే స్వర్గం అన్నమాట. అటువంటి దివ్య స్వరూపాన్ని అందించేటువంటిది నా జన్మ అన్నాడు భగవంతుడు. మరి మన జన్మ ఏమిటిది? మన జన్మ దుఃఖాన్ని, సంసారాన్ని, మళ్ళీ జన్మకు హేతువు కలిగిస్తుంది అన్నమాట. అంటే మనం కర్మను పట్టుకొని వచ్చినాము, కర్మను అనుభవిస్తూ మళ్ళీ కర్మలు చేస్తూ మళ్ళీ కర్మలోకి నెట్టబడి మళ్ళీ సంసారంకు నెట్టబడి మళ్ళీ జనమరణకు నెట్టబడిపోతున్నాం. అది మన జన్మలు. మరి భగవంతుడి జన్మలేమిటి? మనలాంటి వారిని ఉద్ధరించటానికి తన్ను తాను మాయను ఆధీనంలో పెట్టుకొని భగవంతుడు స్వరూపం అనేటువంటి తత్వాన్ని తెలియజెప్పడానికి పుట్టినటువంటి స్వరూపం ఎవరిది? కృష్ణ భగవానుడిది. కనుక నా జన్మ దివ్యమైనదయ్యా.
కర్మ కూడా దివ్యమైనదే. కర్మ అంటే చేసేటువంటి పనులు. మనం చేస్తే అది దుఃఖము భోగము అవుతుంది. భగవంతుడు చేసినట్టు ప్రతి కర్మ కూడా ఏమైపోయింది? అక్కడ యోగం అయిపోయింది. అందుకనే నవనీత చోరహ, ఆయన మొట్టమొదలు బాల్యంలో ఏం చేశాడు? దొంగతనం చేశాడు అన్నమాట. ఏం దొంగతనం చేశాడు? వెన్న దొంగతనం చేశాడు. ఆ వెన్న ఎవరి గురించి దొంగతనం చేశాడు? అప్పుడు వాళ్ళకి పంట అన్నమాట గోపికలకు. ఆ వెన్నను పాలను ఉట్టిలో పెట్టి మురిగిపోయినా బయట పడేసేవారు కాదు, కానీ ఒక్కరి కూడా ఉచితంగా ఇట్లా తీసుకోరా అని ఇచ్చేవారు కాదన్నమాట. అటువంటి లోభిష్ఠులను వారిని ఏమంటారు? లోబులు అంటారు. లోబులు అంటే ఎవరంటే తనకు ఉపయోగపడదు, తనకు లాభము జరగదు, ఇతరులకు లాభాన్ని జరగనివ్వరు, ఆ వస్తువు మాత్రం నాశనం అయిపోతుంది. దానివల్ల ఏమైనా లాభం జరుగుతుందండి? కనుక అటువంటి నష్టం పడకుండా దాన్ని దొంగిలించి ఇతరులకు అందించేటువంటి యొక్క పనిలో ఉండేటువంటి వాడు దానివల్ల ఆయన ఏమైనాడు? నవనీత చోరుడు అయిపోయాడు. అంటే నవనీతం అంటే మెత్తగా ఉంటుంది కనుక మనుష్యుల మనస్తత్వాలను సున్నితంగా ఉండేటువంటి వారి మనస్తత్వాన్ని దొంగిలించేవాడు పరమాత్మ. కనుకనే నవనీత చోరుడు అనేటువంటి దొంగ పని కూడా అది దొరగా అయిపోయిందన్నమాట. అందుకనే శ్రీకృష్ణుడు చేసినటువంటి బాల్య లీలలు మనందరికీ ఒక జ్ఞానోదయం చేసేటువంటి వేదాంత సారం. ఒక గొల్లబామ పోయిందట, ఒక బావికాడ నీళ్ళంతా చేదుకున్నది, కుండ నిండా అయిపోయింది. ఈయన ఈ గొల్లబామ వెంబడే పోయిందట కృష్ణుడు. కృష్ణ కృష్ణ, ఈ కుండ బరువు అయిపోయింది, నువ్వు నాకు ఎత్తుతావా అన్నదట. నేను ఎత్తను పో అన్నాడట. ఇదేంది కృష్ణయ్య నా వెంబడి వచ్చినావు, నువ్వు కుండను ఎందుకు ఎత్తవు అన్నదట. నేను ఎత్తను అంతే అన్నాడట. అట్లనే మళ్ళా వేరే వాళ్ళని తీసుకుని ఎత్తుకున్నదట. ఆ వెంబడే ఇంటికి వచ్చాడట. ఈ గొల్ల వెంబడి కూడా ఇంటికి వచ్చాడు. అక్కడికి వచ్చి కుండను దించిండట. ఏకేం అర్థం కాలే, ఏం కృష్ణ అక్కడ కుండను ఎత్తామంటే ఎత్తలేదు, ఇక్కడ నేను దించమని చెప్పకముందే దించినావు ఎందుకంటే? అయ్యా అమ్మా, నేను జీవులందరికీ బరువును ఎత్తను, బరువును ఏం చేస్తా? దించుతా. అందుకనే భవసాగరమున, భవసాగరము అంటే ఈ సృష్టిలో ఉన్నటువంటి మానవుల యొక్క జన్మ కర్మ దుఃఖాలన్నీ కూడా బరువులు లాంటివి. ఈ బరువులను దించే పని దేనివల్ల ప్రాప్తిస్తుంది అంటే భగవంతుని వల్లనే ప్రాప్తిస్తుంది. కనుక అటువంటి వేదాంత విషయాలు కూడా సున్నితంగా జ్ఞానాన్ని బోధించేటువంటి బాల్య లీలలు అన్నమాట. ఒక గొల్లబామ దగ్గరికి పోయాడు కృష్ణుడు. ఒక వాళ్ళని పక్కింటికి పోయాడు. ఒక కుండలో చేయి పెట్టాడు. అందులో బాగా వెతుకుతున్నాడట.
ఏ కృష్ణయ్య మా ఇంటికి వచ్చినవే కాకుండా మా ఇంట్లో కుండలో చెయ్యి పెట్టి ఏం వెతుకుతున్నావు అన్నాడట. మా ఇంటిలో నా చేతి ఉంగరం పోయింది, మీ ఇంటిలో వెతుకుతున్నా అన్నాడట. ఇది విచిత్రం కదా, మీ ఇంట్లో కుండ మీ ఇంట్లో ఉంగరం పోతే మా ఇంటి ఎక్కడ దొరుకుతుంది, ఇది విచిత్రం కదా అన్నాడట. అంటే మనిషి ఆనందం ఎక్కడ వెతుకుతున్నాడంటే ఇంట్లో ఉన్నటువంటి దాన్ని, ఒంట్లో ఉన్నటువంటి దాన్ని వెతకక ఎక్కడో ఆనందం గురించి వెతుకుతున్నాడట. అంటే నువ్వు ఎక్కడ పోడగొట్టుకున్నావో అక్కడ వెతికితే దొరికేటువంటిది పారమాత్మిక వస్తువు. కనుక భగవంతుడు అనేటువంటి వాడు అందరిలో పరమాత్మ వెలియగలేదా? నీలో ఉన్నటువంటి జ్యోతి ప్రకాశ స్వరూపమైనటువంటి ఆత్మజ్ఞానమే ఆ పరమాత్మ స్వరూపంగా తెలుసుకుంటే నీకు దివ్య ఆనందం ప్రాప్తిస్తుంది. కనుకనే కుచేలు లాంటి వారు, మీరాబాయి లాంటి వారు, ద్రౌపది లాంటి వారు, పాండవులు లాంటి వారు కూడా నిరంతరంగా ఆ దేవదేవుని ధర్మముతో జీవిస్తూ రక్షణగా వేడుకున్నటువంటి వారు ఎందరో ఉన్నారు. మరి వారందరికీ కష్టములు రాలేదా? ద్రౌపది కష్టములు పడలేదా? మీరాబాయి కష్టములు పడలేదా? కుచేలుడు కష్టములు పడలేదా? పాండవులు కష్టములు పడలేదా? వారు పడ్డ దానిలో వాళ్ళ 100 కష్టాలు పడితే అందులో 0% కూడా పడలేదు. మన కష్టం పెద్ద లెక్కలోకి రాదన్నమాట. అంటే అంతటి ధర్మనిష్టమైనటువంటి అధర్మం పెరిగినప్పుడు పుట్టి నేను చంపేస్తానని చెప్పాడనమాట. కనుకనే జన్మ కర్మ చ మే దివ్యం ఏవం యో వేత్తి తత్వతః. తత్వతః అంటే ఈ విధంగా భగవంతుని జన్మను మనవలే కాకుండా భగవంతుడు అందరిని ఉద్ధరించటానికే, ఎన్నో జ్ఞానాన్ని బోధించటానికే తన తత్వము, తన కర్మను మనం ఉపయోగించుకోవాలి, తెలుసుకోవాలన్నమాట. అటువంటి తెలుసుకునే విధానం ద్వారానే శ్రీకృష్ణ భగవానుడు ఎక్కడో ఉండి పాండవుల వైపు, ధర్మం వైపు నిలిపాడు. పక్షపాతం లేకపోయినా ధర్మాన్ని నిలబెట్టడం గురించి తన యొక్క ద్వారకను, మధురను వదిలిపెట్టి వారి వెంబడి తిరిగి వారికి రక్షణగా ఉండి ధర్మాన్ని కాపాడడానికి అర్జునుడి ముందు పెట్టి యుద్ధం చేయడానికి సిద్ధం చేసినట్టు సమయంలో నేను యుద్ధం చెయ్యను, నేను బాణం పట్టను, నాకు అవసరం లేదు అనే సమయంలో కూడా జ్ఞానబోధ చేసి కర్తవ్య నిర్వహణ చేసి కలియుగం. అందుకని కృష్ణుడు చేసినట్టు రెండు గానాలు, ఒకటి మురళీగానం, రెండవది గీతా జ్ఞానం. మురళీగానం వల్ల అప్పుడు ఉన్నటువంటి వారు తరించారు. మరి ఇప్పుడు కలియుగం రాబోతుంది అనుకొని కృష్ణుడి యొక్క జన్మదినం ఈరోజు ఎంత? 5252 సంవత్సరాలు. ఆయన జన్మదినం ఎంత అయ్యాలా?
5252వ జన్మదినం మనం జరుపుకుంటున్నాం అన్నమాట. 5252 సంవత్సరాల క్రితము అంటే కలియుగం ప్రారంభమవుతుంది కనుక కలియుగము లోకవాసులందరికీ కూడా తరించేటువంటి భాగ్యము, కర్తవ్య నిర్వహణ భాగ్యము మనకి చదివి పుణ్యాన్ని తెలుసుకొని జ్ఞానాన్ని ఆచరించి తరించడానికి బోధించినటువంటి డిక్షనరీ లైఫ్ భగవద్గీత అన్నమాట. అటువంటి గీతాచార్యుడై, జగద్గురువై, శిల్పి కృష్ణుడై, రాధామోహనుడై, తత్వవేత్తయై, ఫిలాసఫీ అయి అన్ని శాస్త్రాలను అవగాహన పరుచుకొని లోకానికి సారంగా అందించినటువంటి వాడు కృష్ణ పరమాత్మ. అందుకనే ఆ కృష్ణుడి గురించి మనం ఎవ్వరం తెలుసుకోలేం. నమే విదు సురగణాః ప్రభవం న మహర్షయః అహమాదిర్హి దేవానాం మహర్షీణాం చ సర్వశః. నమే విదు సురగణాః అంటే దేవతలు కూడా నన్ను బాగా తెలుసుకోలేరయ్యా, అటువంటి ఆత్మతత్వాన్ని నేను తెలిసింది అనేవానికి తెలియదు, తెలియదు అన్నవానికి తెలుస్తుందట. ఇదేంటి స్వామి, ఇది ఒక వింత ఉంది, నాకు తెలిసింది అంటే తెలియనట్టు అర్థం. అంటే భగవంతుడు అనేటువంటి అనంత తత్వము తెలిసేవాడు కాదు. తెలియడానికి మన మనస్సు, బుద్ధి, ఇంద్రియాలు సరిపోవు. కొందరు అంటారు కోటి సూర్య శుభప్రకాశుడని. మనం ఒక్క సూర్యునే చూస్తలేం, కోటి సూర్యుని ఎట్లా చూస్తాం? అంటే జ్ఞాన దృష్టి కలగాలన్నమాట. అందుకనే ఆ పరమేశ్వరుడు తెలిసిన వానికంటే తెలియని వానికంటే తత్వవేత్త పరమేశ్వరుడు అన్నమాట. కనుకనే జన్మ కర్మ చ మే దివ్యం అర్జున, నా జన్మ కర్మలు దివ్యమైనటువంటివి, భవ్యమైనటువంటివి. ఏవం యో వేతి తత్వత, ఎవడు ఈ కర్మల తత్వాన్ని, ఈ జన్మతత్వాన్ని తెలుసుకుంటాడో వాడు మోక్షాన్ని పొందుతాడు. జన్మ కర్మ చ మే దివ్యం ఏవం యో వే తత్వ త్యక్త్వా దేహం పునర్జన్మ అంటే మళ్ళీ శరం విడిచిన తర్వాత మళ్ళీ జన్మను పొందడు. జన్మను పొందకపోవడం అనేది ఏమిటి అంటే మోక్షము. మోక్షం అంటే ఏమిటి? నిర్వికారంగా నిర్గుణంగా ఒకే స్థితిలో ఉండేటువంటి సమస్థితిలో ఉంటావు అన్నమాట. అటువంటి సమస్థితి సంపాదించటానికి భగవద్గీత ఒక సమన్వయం చేసేటువంటి మహత్తరమైన గ్రంథము. మరి మనకి కూడా ఈ ఉత్సవాలు, ఈ తత్వాలు, ఈ కర్మలు, ఈ జ్ఞానాలు ఇవన్నీ కూడా ఆధ్యాత్మిక జ్ఞాన సందేశాన్ని అందించేటువంటివి అన్నమాట. కనుక కృష్ణుడు చేసేటువంటి కర్మలు కాదు, అవి లీలలు. అవి కర్మలు కాదు, అవి జ్ఞానాలు. అవి కర్మలు కాదు, యోగాలు. అవి కర్మలు కాదు, ప్రేమతత్వాలు. కనుకనే జీవితాంతం కూడా శరసాల్లో పుట్టి, క్షత్రియ గర్భంలో పుట్టి, వైశ్య స్థానంలో అంటే యాదవ కులంలో పెరిగి, అక్కడి నుంచి ఎక్కడికో ద్వారకు పోయి, మధురకు పోయి, అక్కడి నుంచి హస్తినాపురం పోయి, ఎక్కడెక్కడో తిరిగి, ఎక్కడెక్కడో ధర్మాన్ని స్థాపించి, ఎందరినో రక్షించి, ఎందరినో పోషించి, ఎందరినో శిక్షించి యావత్ భారతాన్ని పునీతం చేసినటువంటి మహాతత్వవేత్త శ్రీకృష్ణ భగవానుడు. కనుకనే రెండు అవతారాలలో మనకి ధర్మ నిర్దేశం చేయబడింది. రామావతారం ఒకటి, కృష్ణావతారం ఒకటి. మిగతా అవతారాలు వచ్చినాయి భక్తుల గురించి. ప్రహ్లాదుడి గురించి నరసింహస్వామి పుట్టాడు, కానీ ఉద్ధరించిపోయాడు అంతే అతని వరకే. కానీ మనతో జీవిస్తూ, మనతో ఉంటూ, మనకి జ్ఞానోపదేశం చేసి సంసారి అయి తత్వాన్ని బోధించినటువంటి, యావత్ సృష్టిలో ఉన్నటువంటి తత్వాన్ని బోధించినటువంటి పరమ తత్వవేత్త శ్రీకృష్ణ భగవానుడు. కనుక అతని గురించి తలవడం, అతని గురించి స్మరించడం, అతని గురించి పూజించటం, ఒక్కసారి కృష్ణ అంటే చాలు 10,000 అవభృతముల స్నానం చేసినట్టు ఫలితం ప్రాప్తిస్తుందట. 10,000 అంటే యజ్ఞాలు ఒకరు చేస్తే చాలు, 10,000 యజ్ఞాలు చేసినట్టు పుణ్యం వాటికైనా వస్తుందా? కృష్ణ అంటే చాలు. అందుకనే ఎవ్వరు ఏ దేవత ప్రీత్యర్థం చేసినా అందరూ అర్పించేది ఎవరికి? కృష్ణార్పణం. అందరికి పోయేది ఎక్కడికి? కృష్ణార్పణం. ఎందుకు? కృష్ణుడు అంటే ఎవరంటేనా, కృష్ణుడు అంటే మోక్షము. అందుకనే అతనికి బీద భక్తులు అంటే ఇష్టం. అంటే అతనికి మనస్సు ఇష్టం, కానీ నాయన నాకు అది కావాలి, ఇది కావాలి, కొబ్బరికాయ కావాలి, పూజలు కావాలి, పునస్కారాలు కావాలి, 4 గాలు కావాలి, 3 గాలు కావాలి, 2 గాలు కావాలి, ఇంకేదో కావాలి, గుండు కావాలి, ఇవన్నీ కావాలి, ఇవన్నీ ఏది కోరడనమాట. మయ్యేవ మన ఆదత్స్వ మయి బుద్ధిం నివేశయ నివసిస్యసి మయ్యేవ అతవోర్ధ్వం న సంశయః. మయ్యేవ మన ఆదత్స్వ, నాయనా నీ మనస్సును నాకు అర్పించు, నీ బుద్ధిని నాకు అర్పించు, నీవు ఈ విధంగా అర్పించిన వాడివైతివేని నువ్వు తత్వాన్ని పొందగలవు అని చెప్తాడనమాట. ఈ విధంగా మనకి భగవంతుని యొక్క జన్మ కర్మలు భాగవతం ద్వారా ఎన్నో అందిస్తాయి. మరి అటువంటి భాగవత్ తత్వంతో పాటు ఆధ్యాత్మిక జ్ఞానతత్వము సారాంశము భగవద్గీత ద్వారా అతని కర్మ విధానము, అతని యోగ విధానము, అతని భక్తి విధానము, సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అంటే అన్ని ధర్మాలు విడిచిపెట్టైనా నువ్వు నన్నొక్కని శరణు పొందితే నువ్వు తప్పకుండా మోక్షాన్ని పొందగలవు. అందుకనే నీవే తల్లివి తండ్రివి, నీవే తల్లివి తండ్రివి, నీవే నా తోడు నీడ, నీవే నా అతియు పతియు నిజముగ కృష్ణ. ఆ భగవంతుని పట్టుకున్నటువంటి వారు తల్లి వలె రక్షిస్తాడు, తండ్రి వలె పోషిస్తాడు, గురువు వలె జ్ఞానం బోధిస్తాడు, అతి అయి పతి అయి తప్పకుండా అతన్ని ఆదరింపజేస్తాడు. అటువంటి పరమేశ్వరుడు ప్రేమ కలవాడు, జ్ఞానం కలవాడు, సుహృద్ సర్వభూతానాం, అన్నింటిలో ఉన్నటువంటి మంచి ప్రేమతత్వం కలవాడు కృష్ణ పరమాత్మ. అందుకనే దుర్యోధన లాంటి రాజు దగ్గరికి పోకుండా అక్రూరుని లాంటి ఏమీ లేకుండా తిండికి తినడానికి గుడిసె ఉన్నటువంటి అక్రూరుని ఇంటికి పోయాడు కృష్ణ పరమాత్మ. అంటే ఇతడు రాజు, దుర్యోధనుడు రాజు. కానీ రాజరికంలో పోలే, అతనికి మనస్సు కావాలా, ప్రేమ కావాలా, దివ్య ఆనందం కావాలా, నిరహంకారం కావాలా, జ్ఞానం కావాలా, భక్తి కావాలి. అందుకనే ఈ లోకంలో అందరూ భౌతికమైన వస్తువులే కోరరండి, పరమాత్మ తత్వాన్ని ఆస్వాదించేటువంటి తత్వం కావాలి. అటువంటి తత్వవేత్త, జ్ఞానవేత్త పరమేశ్వరుడు శ్రీకృష్ణ భగవానుడు. కనుకనే బాల్యంలో నుండే చివరి స్థితి వరకు కూడా ధర్మం గురించి పోరాడినటువంటి మహా యోధుడు శ్రీకృష్ణ భగవానుడు అన్నమాట. మరి అటువంటి కృష్ణ భగవాని తత్వాన్ని, చరిత్రను మననం చేయడం వల్ల కూడా మనకి ఎంతో పుణ్యం ప్రాప్తిస్తుందని మనకి శాస్త్రాలు చెప్తూ ఉంటారు. మరి దానిలో భాగంగా ఈరోజు మనం చక్కగా ఆ కృష్ణ భగవాని జన్మదినం జరుపుకోవడం మరి మీ అందరికీ, మనందరికీ, ముఖ్యంగా వచ్చినటువంటి మన అతిథి శ్రీనివాసరెడ్డి వారి అందరికీ కూడా ఈ కార్యక్రమం విని ఇంతసేపు మీ సమయాన్ని సద్వినియోగపరిచినందుకు ఆ సర్వేశ్వరుడు శ్రీకృష్ణ భగవానుడు, గీతామాత, సద్గురుదేవులు ఆయురారోగ్యాదులు భక్తి ప్రపత్తులు కలగజేసి జీవనంలో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ ఇంతటితో ముగించుకుంటాం. యోగేశ్వర భగవానికి, గీతామాతకి, సద్గురునాథ్ భగవానికి జై.